420 రోజుల కాంగ్రెస్ పాలనలో 420 గ్యారంటీ హామీల పాలన అంతా మోసపూరిత పాలన అని వికారాబాద్ జిల్లా మాజీ గ్రంథాలయ చైర్మన్ రాజుగౌడ్ అన్నారు. గురువారం తాండూరు పట్టణంలోని మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి నివాసంలో బీఆర్ఎస్ నాయకులతో కలిసి రాజుగౌడ్ మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ నేటికి అధికారంలోకి వచ్చి 420 రోజులయ్యిందని, కానీ ప్రజలకు 420 హామీలు ఇచ్చి ఇప్పటి వరకు కూడా హామీలు నెరవేర్చలేదని మండిపడ్డారు. ప్రజలను మభ్యపెట్టి గెలుపొందిన ఈ పార్టీ నాయకులకు బుద్ధి చెప్పాలన్నారు. వచ్చే అన్ని ఎన్నికలలో ప్రజలు బీఆర్ఎస్ పార్టీ వైపే ఉన్నారని అన్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు కండువా వేసుకుని గ్రామాలలోకి పట్టణాలకు వస్తే గ్రామ పొలిమేర వరకు తరిమి కొట్టాలని అన్నారు. తాండూరు పట్టణంలో కూడా ఎలాంటి అభివృద్ధి చేయలేదు అని, గత ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి తెచ్చిన అభివృద్ధి పనులు నేడు అవి అని చెప్పుకొచ్చారు. హామీలు ప్రజలకు అందే వరకు మా పోరాటం కొనసాగుతుందని హెచ్చరించారు.
420 రోజులు పూర్తి అయిపోయిన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 420 హామీలు ఇచ్చి 420 రోజులు పూర్తయిన సందర్భంగా ఈ యొక్క ప్రెస్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. 420 రోజుల్లో 420 హామీలు ఇచ్చిన ఈ ప్రభుత్వం ఈ రోజు దాకా ఒక్క హామీ కూడా నెరవేర్చలేదని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను. మరి ముఖ్యంగా ఏవైతే 6 గ్యారంటీలు అన్నారో, ఫస్ట్ ఏమన్నారు, 100 రోజుల్లో 6 గ్యారంటీలు పూర్తి చేస్తామన్నారు. 100 రోజులు పోయినాయి. 26 జనవరి అన్నారు. కూడా ప్రజలను మోసం చేసి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన సంగతి మనందరూ కూడా తెలిసిందే. మరి ముఖ్యంగా తెలంగాణ ప్రజలను మోసం చేసిన పార్టీ ఏదైనా ఉన్నదంటే అది కేవలం కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పుకుంటూ, మరి 6 గ్యారంటీలు ఆ రోజు బీసీలకు బీసీ డిక్లరేషన్ అని కామారెడ్డిలో పెట్టి కర్ణాటక నుంచి ముఖ్యమంత్రిని పిలుచుకొచ్చి బీసీ డిక్లరేషన్లో మరి బీసీలకు 42% స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పిస్తామనడం, మరి అదేవిధంగా బీసీ విద్యార్థులకు బీసీ యువకులకు అన్ని విధాలా ఆదుకుంటాం, విద్యా భరోసా కార్డు ఇస్తామని చెప్పిన సంగతి కూడా ఈరోజు తెలంగాణ ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకున్నారు. మరి అదేవిధంగా ఏదైతే ఎస్సీ డిక్లరేషన్ అన్నారో, కేసీఆర్ గారు దళితులకు ఆలోచన చేసి దళితుల యొక్క భవిష్యత్తు బాగుండాలని ఆలోచన చేసి ఏదైతే దళిత బంధు పథకం తెచ్చినామో ఆ దళిత బంధు పథకాన్ని కేసీఆర్ 10 లక్షలు ఇస్తుండు, మేము 12 లక్షలు ఇస్తామని చెప్పేసి ఆ రోజు చేవెళ్లలో ఈ యొక్క ఎస్సీ డిక్లరేషన్ పెట్టి ఖర్గే గారిని పిలుచుకొచ్చి ఈయన తెలంగాణ ప్రజలను మోసం చేసిన సంగతి కూడా మీ అందరూ కూడా తెలవాల్సిన అవసరం ఉంది. మరి అదేవిధంగా రాహుల్ గాంధీ గారు ఇదే అశోక్ నగర్కి వచ్చి మరి యువకులకు, నిరుద్యోగ యువకులకు సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని అశోక్ నగర్ హోటల్లో వచ్చి ఛాయ్ తాక్కుంటూ గొప్ప మాటలు చెప్పి ఈరోజు తెలంగాణ నిరుద్యోగులకు నట్టేట ముంచిన ఒక నాయకుడు ఈ యొక్క రాహుల్ గాంధీ అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పక తప్పదు. అదేవిధంగా మైనార్టీ డిక్లరేషన్ తూట్లు పొడిచింది. 4,500 కోట్లు పెడతామన్నారు మైనార్టీ డిక్లరేషన్ కోసం. ఈ రోజు దాకా ఒక్క రూపాయి పెట్టలేరు. మరి బీసీ డిక్లరేషన్ కోసం లక్ష లక్ష కోట్లు పెడతామని చెప్పారు. సంవత్సరానికి 20 కోట్ల రూపాయలు పెడతామన్నారు. కేవలం 8,500 కోట్లు మాత్రమే ఈ యొక్క బడ్జెట్లో పొందుపరిచి మరి పబ్బం గడుపుతున్న పార్టీ ఈ కాంగ్రెస్. యొక్క మహిళలకు ఏదైతే మహాలక్ష్మి ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్న 1,67,00,000 మంది మహిళలకు 2500 చొప్పున ఇస్తా అని ఆ రోజు మహిళలను మోసం చేసి ఓట్లు వేపించుకున్న ఈ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఒక్కొక్క మహిళకు 27,500 రూపాయల చొప్పున ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ బాకీ పడ్డదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పక తప్పదు. మరి ముఖ్యంగా వికలాంగులకు ఏదైతే కేసీఆర్ గారు ఉన్నప్పుడు 4,000 రూపాయల పెన్షన్ ఇస్తుంటే, మరి మేము కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఈ రాష్ట్రంలో ఉన్న 6 లక్షల మంది వికలాంగులకు నెలకు 6,000 చొప్పున ఇస్తామని చెప్పేసి ఆడ వికలాంగులకు మోసం చేసిన ఈ యొక్క రేవంత్ రెడ్డిని ఈరోజు వికలాంగ సోదరులందరూ కూడా నిలదీయవలసిన అవసరం ఉన్నది. ఈరోజు ఒక్కొక్క వికలాంగులకి 26,000 రూపాయలు బాకీ పడ్డ ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ రాహుల్ గాంధీ అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పక తప్పదు. మరి అదేవిధంగా రైతు బంధు విషయానికి వస్తే, మరి రైతు బంధు మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు ఏం చెప్పింది? కేసీఆర్ ఇచ్చే బొచ్చు 10 లక్షలు ఎందుకు, 10,000 ఎందుకు మీకు, నేను కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే 15,000 రూపాయలు చొప్పున ఇస్తానని చెప్పి ఈరోజు రైతులను అన్యాయంగా మోసం చేసిన ఒక పార్టీ ఈ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు ఒక్కొక్క రైతుకు తెలంగాణలో ఉన్న 70 లక్షల మంది రైతులకు ఈరోజు రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ఒక్కొక్క రైతులకి 17,000 రూపాయల 500 రూపాయలు బాకీ పడ్డ సంగతి కూడా ఈరోజు నా రైతు సోదరులందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. వికలాంగులకు కానీ, ఓల్డేజ్ పెన్షన్లు కానీ, విడో పెన్షన్లు కానీ అందరికీ కూడా 4,000 రూపాయలు ఇస్తానని మాట ఇచ్చింది. 4,000 రూపాయలు నేను మళ్ళీ అధికారంలోకి వస్తే ఇస్తామని చెప్పేసి మేము చెప్పినాం. కాంగ్రెస్ పార్టీ అదే మాట చెప్పింది, మేము 4,000 రూపాయలు ఇస్తాం అందరికీ అని చెప్పింది. ఈరోజు నా ముసలి అవ్వలకు ఎవరైతే విడోస్ ఉన్నారో వాళ్ళకు కూడా ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం 26,000 చొప్పున బాకీ పడ్డ సంగతి తెలంగాణ ప్రజలు, తాండూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇలాంటివి 420 హామీలు చెప్పినాడు.
420 రోజులు అయిపోయినాయి, 4 హామీలు కూడా నెరవేర్చని దుస్థితిలో ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ఉన్నదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకున్నాను. దయచేసి తెలంగాణ ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి. ఈరోజు తెలంగాణ రాష్ట్రం 10 సంవత్సరాల్లో ఎన్ని రకాలుగా అభివృద్ధి అయిందో మనందరూ కూడా తెలిసిన విషయమే. ఈరోజు అన్ని కులాలకు బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు, బీద వర్గ ప్రజలందరికీ కూడా ఆదుకొని కడుపులో పెట్టుకొని వాళ్ళను సొంత బిడ్డల్లాగా చూసుకున్న పార్టీ టీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్ గారు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పక తప్పదు. మరి ఇలాంటి విషయాలు చెప్పుకుంటూ పోతే ఒక్క రోజు కూడా సరిపోదు. కాబట్టి నేను మీ అందరూ కూడా కోరుకుంటున్నా, తాండూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా కోరుకుంటున్నా, మీరందరూ రేపు రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో, రేపు రాబోయే మున్సిపాలిటీ ఎన్నికల్లో, రేపు రాబోయే గ్రామ పంచాయతీ ఎన్నికలు కానీ, జెడ్పీటీసీ ఎన్నికలు కానీ, ఎంపీటీసీ ఎన్నికల్లో కానీ ఈ కాంగ్రెస్ నాయకులను, ఈ కాంగ్రెస్ లీడర్లను గ్రామాల్లో కానీ, పట్టణంలో ఉన్న వార్డులలో కానీ వాళ్ళు వస్తే మీరందరూ కూడా నిలదీయవలసిన అవసరం ఉన్నది. ఏమైంది మహాలక్ష్మి కింద 27,000 రూపాయలు కట్టు అని చెప్పవలసిన అవసరం ఉన్నది. రైతులు ఏమైంది నా 17,500 అని అడగవలసిన అవసరం ఉన్నది. పెన్షన్దారులు ఏమైంది నా 26,000 ముంచినవురా రేవంత్ రెడ్డి అని అడగవలసిన అవసరం ఉన్నది. ఏమైందిరా నా నిరుద్యోగ వృత్తి 4,000 నా యువకులకు ఇస్తామన్నాయి అని నిలదీయవలసిన అవసరం ఉన్నది యువకులందరూ కూడా. దళితులు మా దళిత బంధు ఏమైందని అడగవలసిన అవసరం ఉన్నది. మైనార్టీలు 4,500 కోట్ల రూపాయలు మాకు సప్లాన్ కింద పెడతాను, మైనార్టీ డిక్లరేషన్ కింద ఏమైందని అడగాలి. ఈరోజు నా బీసీ సోదరులు సంవత్సరానికి 20,000 కోట్ల రూపాయలు పెడుతున్నావు, ఏమైందని అడగాలి. గత నెల ఏం చెప్పిండు? 26 తారీఖు నాడు రాత్రిలో 12 గంటల తర్వాత టకీ టకీ టకీమని రైతు బంధు పడుతుంది రైతులకు అని చెప్పిండు. తీరా అందరు రాత్రి పూట 12 గంటలకు ఫోన్లు పట్టుకొని కూర్చుండ్రు. అరే ఏమైనా మెసేజ్ వస్తుందా వస్తుందా లేదా అంటే పొద్దుగాలు లేచిన సావు కబురు సల్లగా చెప్పిండ్రు. సావు కబురు సల్లగా ఏం చెప్పిండ్రు తెలుసా? మొత్తం తెలంగాణ రాష్ట్రంలో 563 మండలాలు ఉంటే ఆ మండలాలకు ఒక్కొక్క మండలానికి ఒక్కొక్క ఊరు తీసుకుంటారట. ఆ ఒక్కొక్క ఊర్లో 200 మందికి 300 మందికి ఇస్తారట. అంటే టోటల్గా వాళ్ళు విడుదల చేసింది ఇప్పుడు కేవలం 569 కోట్లు మాత్రమే. రైతు బంధుకు కావాల్సినవి దాదాపు 10,000 కోట్ల పై చిలుకు డబ్బులు కావాలి రైతు బంధు కావాలంటే. ఏది ఆయన చెప్పిన ప్రకారం 7,500 చెప్పిన ప్రకారం అయితే ఇంకెన్నో రూపాయలు అవుతాయి. కాబట్టి రైతులందరూ కూడా ఆలోచన చేస్తూ, కేసీఆర్ గారు ఉన్నప్పుడు రైతు బంధు టింగ్ టింగ్ అని పడుతుండే, పెన్షన్లు టింగ్ టింగ్ అని పడుతుండే, రైతు బీమా రైతు ఏదన్నా యాక్సిడెంట్ ద్వారా కానీ, సహజ మరణం జరిగినా కానీ వాళ్ళ ఇంటికి రైతు బీమా ద్వారా 5 లక్షల రూపాయలు 7 రోజుల లోపల ఇస్తుంటిమి. రైతు రుణమాఫీ చేసినాము. ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. కాబట్టి మిగతా గ్రామాల్లో ఉన్న రైతులందరూ కూడా ఆలోచన చేసుకోండి. కేవలం ఈ స్థానిక సంస్థ ఎన్నికలు ఉన్నాయి కాబట్టే ఆ రైతు బంధు వేస్తా నేను అంటుండు. 26 తప్పిండు, ఇప్పుడు మార్చి 31 పోయిండు. అది యా మార్చి 31? 2025 మార్చి 31, 2026 మార్చి 1, లేకుంటే 2027 మార్చికి వేస్తారా అనేది కూడా క్లారిటీ ఇవ్వలేడు మన ముఖ్యమంత్రి గారు. కాబట్టి దయచేసి రైతులు, మిగతా గ్రామాల్లో ఉన్న రైతులందరూ కూడా ఆలోచన చేసుకోండి. పచ్చి మోసం ఇది. రైతులను అన్ని విధాలుగా నష్టం చేసే ఏకైక ప్రభుత్వం, ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ ముగిస్తున్నాం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.